నందు పెళ్ళైన రెండో రోజే శ్రావ్యని ఇంటి నుండి గెంటేయడంతో అందరూ షాక్ అవుతారు. సుభద్ర బాధగా యామినిని బ్రతిమిలాడుతూ ఉంటుంది. పెళ్లి కూతురు కాళ్ళ పారాని ఆరకముందే పెట్టినింటి నుండి పుట్టింటికి వస్తే ఆ అమ్మాయి భవిష్యత్ ఏం కావాలి వదిన, కాస్త ఆలోచించండి అని వేడుకుంటూ ఉంటుంది సుభద్ర. కానీ యామిని మనసు కాస్త కూడా మారదు. నా కూతురి బ్రతుకు అన్యాయమైనప్పుడు ఎవరైనా మాట్లాడారా అని యామిని కూడా కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడు అర్జున్ ప్రసాద్ కూడా నందు వాడు అన్యాయం చేసిన దానికి నా కూతురు బ్రతికెందుకురా నాశనం చేస్తావు అని అంటూ ఉండగా మరేం చేయమంటారు, ఎవరికి శిక్ష వేయమంటారు అని అందరినీ చూస్తూ నిలదీస్తూ ఉంటాడు నందు. అప్పుడు ఎవరు మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. నేను చెప్పనా ఎవరికి శిక్ష వేయాలో, నేను చెప్పనా అని అంటూ ఉంటాడు నందు. ఇక ఆ మాటకి అందరూ అవాక్కై నందుని చూస్తూ ఉంటారు. ఇంతలో శ్రావ్య నందు కాళ్ళపై పడి, ప్లీజ్ నందు నన్ను వదిలిపెట్టకు, నేనంటే నీకిష్టమని ప్రేమని నాకు తెలుసు, నువ్వంటే కూడా నాకు ప్రాణం, ప్లీజ్ నందు నన్ను వదిలిపెట్టకు అని వేడుకుంటూ ఉంటుంది శ్రావ్య నందుని. కానీ శ్రావ్యని పైకి లేపి, నువ్వు పట్టుకోవాల్సింది నా కాళ్ళు కాదు, నా చెల్లిని వదిలిపెట్టిన నీ అన్న కాళ్ళు పట్టుకో, అప్పుడు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ కనబడుతుంది అంటూ శ్రావ్యని ఒక్క నెట్టు నెట్టుతాడు. దాంతో శ్రావ్య వెళ్ళి దూరంగా కింద పడిపోతుంది. అందరి చుట్టూ చేరుతారు శ్రావ్య చుట్టూ. శ్రావ్యని కింద పడేయడంతో గౌతమ్ కోపం కట్టలు తెచ్చుకుంటుంది. వెళ్ళి నందు కాలర్ని పట్టుకుంటాడు గట్టిగా. ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ఇద్దరూ కలిసి బలవంతంగా నందు గౌతమ్ని విడదీస్తారు. నా చెల్లిని మోసం చేస్తావా అని గౌతమ్ అడుగుతూ ఉండగా, నా చెల్లిని నువ్వు మోసం చేయలేదా అని నిలదీస్తూ ఉంటాడు నందు. అంకిల్ మీరన్నారు కదా శిక్ష ఎవరికి పడాలి అని, చెప్తున్నాను వినండి అంటూ నేను చెప్పిన పని చేస్తావా అని అహల్య వైపు చూస్తూ అడుగుతూ ఉంటాడు నందు. చేస్తాను, శ్రావ్య ఆనందంగా ఉండడానికి ఏ పనైనా చేస్తాను నేను అని అంటుంటుంది అహల్య. అయితే గౌతమ్ నుండి దూరంగా వెళ్ళిపో, గౌతమ్ జీవితం నుండి శాశ్వతంగా వెళ్ళిపో, ఇంకా మంచి సొల్యూషన్ చెప్పాలంటే ఈ భూమి మీద నుండే లేకుండా వెళ్ళిపో అని నందు అనగానే నందు అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. ఏంటి ఇప్పుడు నీకు చెప్తున్నాను విను, నువ్వు దాన్ని వదిలించుకుంటావో వదిలేస్తావో నాకు తెలీదు, కానీ నువ్వు నా చెల్లి మెడలో తాళి కడితేనే నీ చెల్లి నా ఇంటికొస్తుంది అని గౌతమ్ని చూస్తూ చెప్తూ ఉంటాడు నందు. అది కాదు నందు అని అర్జున్ ప్రసాద్ బామ్మ ఏదో చెప్పబోతుండగా నాకు ఇంకేమీ చెప్పకండి, ఇది నా ఫైనల్ డిసిజన్, ఇక మీరు వెళ్ళండి, నాకు చిరాగ్గా ఉంది అని అంటూ ఉంటాడు నందు. ఇక చేసేదేం లేక మళ్ళీ కార్లు ఎక్కబోతూ ఉంటారు అందరూ. అప్పుడు నందు, ఏంటి అవి మా కార్లు, అడ్డమైన వాళ్ళ కోసం కాదు, నడుచుకుంటూ వెళ్ళండి, మా ఇంటికి చేసిన అన్యాయానికి మీకేం జరిగిందో ఊరంతా కూడా తెలియాలి కదా అని నందు అనగానే బాధగానే అమ్మని తీసుకొని అర్జున్, చెల్లిని తీసుకొని గౌతమ్ ముందు నడుస్తూ ఉంటారు. వెనకాల అందరూ ఫాలో అవుతూ ఉంటారు. ఇలా వీళ్ళు నడి రోడ్డుపై నడిచి వెళ్తూ ఉండగా చుట్టుపక్కల వాళ్ళందరూ గుసగుసగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆడపిల్ల ఉసురు ఊరికనే పోతుందా అని ఒకరంటూ ఉండగా, తగలాల్సిన టైంలో తగిలింది అని కొందరు అంటూ ఉండగా, మిలిటరీ మేజర్ కొడుకుని పెంచడం తెలియక బిడ్డ జీవితాన్ని ఆగం చేసుకున్నాడు అని మరికొందరు గుసగుసగా మాట్లాడుతూ ఉండగా కన్నీళ్లతో ఏడుస్తూ తలదించుకొని నడుస్తూ ఉంటుంది రోడ్డు పైన కుటుంబం. మరోవైపు నందుని మెచ్చుకుంటూ ఉంటుంది యామిని. నువ్వింత పని చేస్తావని, ఇంత ప్లానింగ్ చేస్తావని నాకు తెలియదురా, అసలు చాలా షాక్ అయ్యాం, అసలు ఒక నిమిషం ఇది నిజమా కల అనుకున్నాం అని నందుని పొగిడేస్తూ ఉంటుంది యామిని. నువ్వు ఫస్ట్ చెప్పకపోయేసరికి ఇప్పుడు చాలా థ్రిల్ ఫీల్ అయ్యాంరా అని అంటూ పొగిడేస్తూ ఉండగా యామిని భర్త యామినిని నందుని తిడుతూ ఉంటారు. అసలు ఏం మాట్లాడుతున్నారు, అసలు పెళ్ళైన రెండో రోజే కోడల్ని భార్యని ఇంటి నుండి గెంటేయడం మంచి పనా అని అతను నిలదీస్తుండగా, మంచి పనే, నేను అవమానపడ్డ వాళ్ళందరూ ఇప్పుడు అవమానపడుతున్నారు, నాకు ఈగో సాటిస్ఫై అయింది, నా కొడుకుగా నా కోరిక తీర్చాడు, మీరు చెయ్యలేని పని వాడు చేశాడు అని అంటూ నందుని పొగిడేస్తూ నువ్వసలురా వారసుడివంటే అని యామిని అంటూ ఉంటుంది. ఇక నందు చేపట్టుకుని అతిథి కూడా చాలా thanks అన్నయ్య, అసలు నా ఏడుపు బాధ నీకు కనిపించలేదు అనుకున్నాను, కానీ నువ్వు నా కోసం ఇంత ప్లాన్ చేసావని నేను అనుకోలేదన్నయ్య, చాలా thank you అని అంటూ ఉండగా, నా చెల్లి బాధని నేను గుర్తించలేనా, అందుకే ఇదంతా చేశా, దాని మెడలో తాళికట్ట, అది ఏడుస్తూ ఉంటే నీ బాధ ఏంటో వాడికి కూడా అర్థం కావాలి అని అంటూ ఉంటాడు నందు. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళు, అది ఏడుస్తూ ఉంటే నువ్వు ఎంజాయ్ చేయి, ఆ అహల్య ఇంటి నుండి వెళ్ళిపోవడమో లేదంటే చచ్చిపోవడమో చేస్తుంది, నేను మొదలుపెట్టిన దాన్ని నువ్వు పూర్తి చేసుకో అని అంటూ ఉంటాడు నందు అతిథిని. అతిథి అలాగే అన్నయ్య అని సంతోషపడుతూ ఉంటుంది. అందరూ కలిసి ఇంట్లో అడుగు పెడుతూ ఉండగా గౌతమ్ అహల్యని అనామిక ఆపేస్తుంది. ఏ ముఖం పెట్టుకొని ఇంకా ఇంట్లోకి అడుగు పెడుతున్నావు, నీకసలు సిగ్గు శరం ఏమీ లేవా, ఇంత జరిగినా కూడా నువ్వు మళ్ళీ ఇంట్లోకి ఎలా వస్తున్నావు అని అంటూ ఉండగా గౌతమ్ అక్క తనేం చేసింది అని అడుగుతూ ఉంటాడు. ఆ నందు చెప్పినట్టు నీ పరిస్థితుల్లో నేనుంటే ఏ నుయ్యో గుయ్యో చూసుకునేవాణ్ణి, దీనికి సిగ్గులేక ఇదంతా చేస్తుంది అని అంటూ అనామిక అహల్యని తిడుతూ ఉంటుంది. తనకి తాళి కట్టి నేను తీసుకొచ్చాను, తన తప్పేముంది, తనని ఒంటరిగా వదిలేయమంటావా అని అంటూ ఉంటాడు గౌతమ్. అవునరా, తాళి కట్టి తీసుకొచ్చావు కాబట్టే ఇదంతా జరిగింది, నీ చెల్లిని వాడు వదిలేశాడు అంటూ ఉండగా వాడు శ్రావ్యని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని చెప్పి మోసం చేశాడు కానీ అని ఏదో గౌతమ్ అనబోతుండగా, మరి నువ్వు చెప్పి చేసిందేంట్రా, నువ్వు ప్రేమించి అతిథిని పెళ్లి చేసుకుంటానని చెప్పి దీని మెడలో తాళి కట్టావు, నువ్వు చేసింది మోసం కదా అని నిలదీస్తూ ఉంటుంది భానుమతి. అప్పుడు నేనే పరిస్థితుల్లో అహల్యని పెళ్లి చేసుకున్నానో మీకు చెప్పలేను అంటుండగా, ఆ పరిస్థితులేంటో చెప్పరా అని అంటూ ఉంటారు అందరూ. చెప్పక సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు ఇంకా నీకు సిగ్గు రాలేదా, నువ్వు వెళ్ళిపోతేనే నా చెల్లి జీవితం బాగుపడుతుంది అని అంటూ ఉండగా సుభద్ర కూడా తన ఇంటి కోడలు, గౌతమ్ తాళి కట్టాక మరొక అమ్మాయి మెడలో ఎలా తాళి కడతాడు, అయినా తనే కదా నందుని ఒప్పించి పెళ్లి చేసింది అని అంటుండగా, పెళ్లి చేసింది ఎందుకు, రెండో రోజే పెటాకులు చేయడానికా అని భానుమతి అరుస్తూ ఉంటుంది. అందరూ అహల్యదే తప్పు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు అహల్య ఏం చేస్తుంది, గౌతమ్ నుండి నిజంగానే దూరం అవుతుందా? నెక్స్ట్ ఏం జరగనుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.